హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అశ్విని. మనము డైలీ చేసుకునే పనుల్లో కొన్ని చిన్న చిన్న చేంజెస్ చేసుకోవడం వల్ల లైఫ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, మనము మన థాట్స్ చేంజ్ చేసుకుంటే, చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మన రిలేషన్షిప్ ఎంత స్ట్రాంగ్ అవుతుంది. పిల్లల పట్ల కొన్ని చిన్న టిప్స్ ఫాలో అయితే పిల్లలతో మన బాండింగ్ ఎంత బాగుంటుందో, ఇంటి పనులు చేసుకుంటూ ఇంట్లోనే ఉండే ఆడవాళ్ళు ఎలాంటి ఆలోచనలు చేయడం వల్ల, ఏ విధంగా పనులు చేసుకోవడం వల్ల ఇంకా లైఫ్ బెటర్ అవుతుందో, ఇవన్నీ కూడా ఒక వీడియోలో నేను వివరంగా చెప్పానండి. ఆ వీడియో లింక్ ఇక్కడ కనపడుతుంది కదా, ఈ వీడియో కింద ఇస్తానండి. ఒకసారి ఆ వీడియో ఓపెన్ చేసి చూడండి. ఆ లాంగ్ వీడియో ఫుల్గా చూడడం వల్ల మీ థాట్ ప్రాసెస్ ఖచ్చితంగా చేంజ్ అవుతుందండి. మీ లైఫ్ ఇంతకు ముందు కన్నా ఇప్పుడు ఇంకొంచెం బెటర్ అవ్వడానికి ఖచ్చితంగా అవసరమైన చాలా టిప్స్ ఆ వీడియోలో చెప్పానండి. ఫుల్ వీడియో చూడండి. ఇంతకీ ఈ వీడియోలో చూపిస్తున్న రాగి దోశ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.